నమస్తే, welcome to Anudeep channel. Previous వీడియోలో మనం దేవతలకు రాక్షసులకు మధ్య ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో పరమాత్మ యొక్క సహాయంతో ఆ దేవతలు గెలుస్తారు. దానితో ఆ దేవతలు అహంకారంతో గర్వంతో ప్రవర్తిస్తారు. కనుక ఆ పరమాత్మ వీళ్ళ యొక్క అహంకారాన్ని గర్వాన్ని అణిచివేయడానికి ఒక రూపంలో ప్రత్యక్షమవుతాడు. ఆ రూపమేంటో తెలుసుకోమని ఇంద్రుడు అగ్నిదేవుణ్ణి మొదటగా పంపిస్తాడు. అగ్నిదేవుడు ఆ రూపాన్ని తెలుసుకోలేకపోతాడు. అదేవిధంగా రెండోసారి వాయుదేవుణ్ణి పంపిస్తాడు. వాయుదేవుడు కూడా ఆ రూపాన్ని తెలుసుకోలేడు. చివరికి ఇంద్రుడే స్వయంగా ఆ రూపమేంటో తెలుసుకోవాలని వెళ్తాడు. అలా సగం దూరం వెళ్ళాక ఆ రూపం అనేది మాయమైపోతుంది. అప్పుడు ఏం చేయాలో తెలియక ఆ ఇంద్రుడు అక్కడే నిలబడతాడు. అదేంటో తెలుసుకోవాలి అనేటటువంటి కోరికతో అక్కడే నిలబడతాడు. అప్పుడే అమ్మవారు ఉమాదేవి ప్రత్యక్షమయ్యి అదే బ్రహ్మమని చెప్తుంది. ఇది కేవలం ఒక స్టోరీ పరంగా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ స్టోరీలో ఉన్న అంతరార్థం ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ అగ్నిదేవుడు అంటే ఎవరో కాదు, మన మనస్సు. మన మనస్సే అగ్నిదేవుడు. మరి వాయుదేవుడు అంటే మనలో ఉండేటటువంటి ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తే వాయుదేవుడు. మరి ఇక ఇంద్రుడు, ఆ ఇంద్రుడే జీవాత్మ, అంటే మన ఆత్మ, శరీరం మేరకే లిమిట్ అయిపోయిన జీవాత్మ. ఇప్పుడు ఈ జీవాత్మ ఆ ఇంద్రుడు ఏం చేశాడు? ఆ రూపం ఏంటో తెలుసుకోమని ముందుగా మనసుని పంపిస్తాడు. మనసు సరే అని ఆ రూపం ఏంటో తెలుసుకోవాలని అక్కడి నుంచి ఆ రూపం దగ్గరికి వెళ్తుంది. ఆ రూపం ఎవరో కాదు, ఈ సమస్త ప్రపంచం, అంటే సృష్టి అని. సృష్టి అంటే ఏంటి? నామరూపాత్మకమే కదా. అంటే నిరాకారంగా సర్వవ్యాపంగా ఉన్న ఆ పరమాత్మ ఏమైంది? ఒక రూపంలో ప్రత్యక్షమయ్యింది. ఎవరి ముందల? ఆ దేవతల ముందల, అంటే మన ముందల. ఈ సమస్త ప్రపంచము కూడా మనకి కనిపిస్తుంది, అవునా కాదా? ఇప్పుడు ఆ జీవాత్మ ఏం చేసిండు? మనసుని పంపించిండు. ఆ రూపం ఏంటో తెలుసుకోపో అని మనసుని పంపించాడు. ఇప్పుడు ఆ మనసు వచ్చింది. ఆ మనసు ఏదైతే ఉందో ఆ రూపం దగ్గరికి వెళ్ళింది. మన మనసు ఏం చేస్తూ ఉంటుంది? ఈ సమస్త ప్రపంచాన్ని చూస్తూ ఉంటుంది, అనుభవిస్తూ ఉంటుంది, అవునా కాదా? ఈ సమస్త జగత్ ఏదైతే ఉందో అది పరమాత్మ అని తెలుసుకోదు, ప్రపంచంగానే చూస్తూ ఉంటుంది. మన మనస్సు నామరూపాత్మకంగా చూసి అనుభవిస్తూ ఉంటుంది. నిరంతరం ఏదో ఒక ఆలోచన, కోరికలు చేస్తూనే ఉంటుంది మన మనస్సు. మనకి ఈ ప్రపంచమంతా కనిపిస్తూ ఉంటుంది, కానీ ఇదేంటో తెలియదు. ఇప్పుడు ఆ మనస్సు ఏదైతే ఉందో అది రూపం దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు ఆ రూపం అంటుంది, ఏంట్రా నువ్వు నన్ను తెలుసుకోవడానికి వచ్చావా? నేనేంటో తెలుసా నీకు? సమస్త ప్రపంచం ఏదైతే ఉందో నా ప్రపంచాన్ని నువ్వు చూసావంటే కళ్ళు తిరిగి పడిపోతావు. నేను కేవలం ఈ ప్రపంచం మాత్రమే కాను, నా బ్రహ్మాండాలు ఎన్నున్నాయో కొన్ని కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. అన్ని బ్రహ్మాండాలు నువ్వు చూడగలుగుతావా, తెలుసుకోగలుగుతావా?
చెప్పు. నువ్వు శరీరం మేరకే లిమిట్ అయిపోయినావు, నీకంత శక్తి లేదు. అర్థమవుతుందా? నీకు శక్తి లేదని నాకు తెలుసు. నా సమస్త ప్రపంచాన్ని నువ్వు చూపిస్తే నువ్వు ఉండవు ఇంకా. అర్థమవుతుందా? అందుకే అక్కడ ఒక గడ్డిపోచ పెడుతున్నా, కనీసం దాన్నన్నా తెలుసుకో అదేంటో. ఆ చిన్న గడ్డిపోచ అక్కడ పెడుతున్నా, దాన్నన్నా తెలుసుకో ఫస్ట్ నువ్వు, ఆ తర్వాత నా దగ్గరకు వద్దులే నువ్వు. కానీ మన మనసు ఆ గడ్డిపోచను కూడా తెలుసుకోలేదు. అంటే నిరాకారంగా అవ్యక్త రూపంలో ఉంటే ఆ సామాన్య స్వరూపం ఏదైతే ఉందో, అంటే సామాన్యంగా ఉన్న ఆత్మచైతన్యం ఏదైతే ఉందో అది వ్యక్తమయ్యింది. వ్యక్తమయ్యి నామరూపాత్మకంగా కనిపిస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? దాన్ని ప్రపంచంగానే చూస్తున్నాం, కానీ పరమాత్మకు చూడట్లేదు. అందుకే ఇప్పుడు ఆ మనస్సు కూడా ఏం చేస్తుంది? నామరూపాత్మకమైన సృష్టినే చూస్తుంది, కానీ అక్కడున్నది పరమాత్మే అని చూడట్లేదు. ఇంకా మనసుకి చేతగాల, అదేంటో తెలుసుకోవాలా, అందుకే అది రిటర్న్ వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ జీవాత్మ ఏం చేసిండు అంటే, ఆ ఇంద్రుడు ఏం చేసిండు? వాయువుని పంపించిండు, అంటే ప్రాణశక్తిని పంపించిండు, మన ప్రాణాన్ని. ఇప్పుడు ఆ ప్రాణం కూడా తెలుసుకోలేదు. ఇప్పుడు ప్రాణము తెలుసుకోలేదు, మనసు తెలుసుకోలేదు, ఇంకా ఇంద్రియాలేం తెలుసుకుంటాయి? ఇంద్రియాలకి శక్తినిచ్చేదే ఈ మనసు, మనసు శక్తినిచ్చేదే ప్రాణము. ఈ ప్రాణము మనస్సే పనిచేయలే, తెలుసుకోలే, ఇక ఇంద్రియాలు ఏం పనిచేస్తే ఏం తెలుసుకుంటాయి? కాబట్టి ఇంద్రియాలు పోయినాయి, మనసు తెలుసుకోలే, ప్రాణము తెలుసుకోలే. అందుకే ఇప్పుడు ఆ ఇంద్రుడు ఏం చేసిండు? తనంత తానే తెలుసుకోవాలని వెళ్ళిండు. అంటే దాని అర్థం ఆ జీవాత్మ ఎవడైతే ఉన్నాడో స్వయంగా వాడే ఆ రూపం ఏంటో తెలుసుకోవాలని వెళ్ళాడు. ఇంకా ఈ మనసు ప్రాణము ఇంకా వీటిని నమ్ముకుంటే పనవ్వదులే అని చెప్పేసి నేనే వెళ్తా అని చెప్పి ఆ జీవుడే ఆ రూపం ఏంటో తెలుసుకోవాలని పోయాడు. అలా వెళ్ళిన తర్వాత ఆ రూపం ఏదైతే ఉందో అది అక్కడి నుంచి మాయమైపోయింది. మాయమైపోయింది, ఇంకా లేదు అక్కడ. ఇదేందిరా, ఆ మనసుకి ఆ ప్రాణానికి ఆ రూపం ఏంటో కనిపించింది, మాట్లాడింది, మరి నేను రాగానే ఎందుకు ఇలా మాయమైపోయింది అని అక్కడే నిలబడ్డాడు. అంటే మీకు ప్రీవియస్ వీడియోస్లో జాగ్రత్త, స్వప్న, సుషుప్తుల గురించి చెప్పాను. ఈ మూడు అవస్థలు. జాగృతంలో ఉన్నప్పుడే మనం ఈ ప్రపంచాన్ని చూడగలుగుతాం. జాగృతంలో ఉన్నప్పుడే ఈ సమస్త ప్రపంచం, జాగృతంలో ఉన్నప్పుడే నీ పెళ్ళాం బిడ్డలు, నీ ఇల్లు వాకిలి, సముద్రాలు కొండలు, జాగృతంలో ఉన్నప్పుడే నువ్వు డబ్బు, నీ సుఖ సంతోషాలు, నీ దుఃఖాలు, ఇవన్నీ కూడా జాగృతంలో ఉన్నప్పుడే. స్వప్నంలో కూడా నువ్వు కలలు కంటూ ఉంటావు. నిద్రపోయినప్పుడు మన కలలు వస్తూ ఉంటాయి. ఆ కల కూడా ఏంటి? మనం జాగృతంలో ఎలా అయితే అనుభవిస్తున్నామో కలలో కూడా అదే విధంగా అనుభవిస్తూ ఉంటాం. కానీ సుషుప్తిలో అవేముండవు. సుషుప్తిలో కేవలం శూన్యం మాత్రమే ఉంటుంది. ఇప్పుడు జాగృతంలో స్వప్నంలో నువ్వు ఎలా అయితే ఈ సమస్త ప్రపంచాన్ని చూస్తున్నావో సుషుప్తిలో అవేమీ ఉండవు. ఇప్పుడు ఆ కథలో కూడా అదే జరుగుతుంది. ఆ మనస్సు, ఆ ప్రాణము ఏవైతే నామరూపాత్మకమైన ఆ రూపాన్ని ఎలా చూసాయి అంటే జాగృతంలో స్వప్నావస్థల్లో ఆ రూపం కనిపించింది. ఎప్పుడైతే జీవుడు అదేంటో తెలుసుకోవాలని వెళ్ళంగానే అది సుషుప్తిలో మాయమైపోయింది. అంటే జాగృత స్వప్న అవస్థలలో ఆ రూపం కనిపించింది, సుషుప్త అవస్థల్లో ఆ రూపం అనేది మాయమైపోయింది. అంటే ఆ ప్రపంచము జాగృత అవస్థలో కనిపిస్తుంది, స్వప్నావస్థల్లో కనిపిస్తుంది, కానీ అదేంటో నువ్వు తెలుసుకోలేకపోయావు. ఇంకా కనిపించేం లాభం? అందుకే సుషుప్తావస్థల్లో నేను మాయమైపోయినా. ఇప్పుడు ఈ ప్రపంచం ద్వారా ఆ ఈశ్వరుణ్ణి పట్టుకోవాలి. ఇప్పుడు ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు యొక్క కొమ్మలు, ఆకులు, పువ్వులని కదులుతూ ఉంటాయి. ఆ కదిలేటటువంటి చెట్టుని చూసినప్పుడు అదేం గుర్తు చేస్తుంది? గాలిని గుర్తు చేస్తుంది. అదేవిధంగా ఈ సమస్త ప్రపంచాన్ని చూసినప్పుడు అది మనకేం గుర్తు చేస్తుంది? ఆ పరమాత్మను గుర్తు చేస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? ప్రపంచాన్ని మాత్రమే చూస్తున్నాం కానీ ఆ ఈశ్వరుణ్ణి చూడట్లేదు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక మట్టి కుండ ఉంది. ఆ కుండంతా వ్యాపించింది ఏంటిది? మట్టే. మట్టి అంతా వ్యాపించింది ఏంటిది? కుండే. ఇప్పుడు ఆ కుండ అయినా మట్టి అయినా రెండు ఒకటేనా కాదా? ఇప్పుడు ఆ కుండని మట్టిని మనం వేరు చేయలేం. కుండ అంటే ఏంటి? నామం రూపం. ఇప్పుడు ఆ నామరూపాత్మకమైన కుండలో ఏం వ్యాపించి ఉంది? మట్టే వ్యాపించి ఉంది. నువ్వు ఆ కుండనే చూస్తున్నావు కానీ ఆ మట్టిని చూడట్లేదు. అంటే నువ్వు ఆ నామరూపాత్మకమైన కుండనే చూస్తున్నావు కానీ మట్టిని చూడట్లేదు. ఇప్పుడు ఆ కుండంతా మట్టే వ్యాపించినట్టు ఈ సమస్త ప్రపంచం ఏంటి? కుండలాగా, అంటే ప్రపంచం, నామరూపాత్మకమైన ప్రపంచం. ఈ ప్రపంచమంతా వ్యాపించింది ఏంటి? ఆ పరమాత్మ. నువ్వు ప్రపంచాన్ని చూస్తున్నావు కానీ ఆ ఈశ్వరుణ్ణి చూడట్లేదు. నువ్వు ఆ కుండను చూసినప్పుడల్లా నీకు మట్టే కనిపించాలి. అదేవిధంగా ఈ ప్రపంచాన్ని చూస్తున్నప్పుడల్లా నీకు ఆ ఈశ్వరుడే గుర్తుకు రావాలి, ఆ ఈశ్వరుడినే చూడాలి. ఇప్పుడు ఆ పరమాత్మ ఎవరైతే ఉన్నారో ఆయన నీకు ప్రపంచంగా కనిపిస్తున్నాడు. ఈ ప్రపంచం ద్వారా ఆ పరమాత్మను పట్టుకోవడం నీకు చేతకాలేదు. అందుకే నేను మాయమైపోయినా. ఇప్పుడు నీకు కనిపించినా లాభం లేదు, కనిపించకపోయినా లాభం లేదు. మొదటిసారి మూర్తిగా కనిపించింది, రెండోసారి అమూర్తంగా కనిపించింది. నువ్వు మూర్తంగా చూడలేదు, అమూర్తంగా చూడలేదు, నీకేమీ చేతకాలేదు, ఏం బతుకురా ఇది? అయినా ఇక్కడ మూర్తము అమూర్తం అనేది విషయం కాదు. నువ్వు అక్కడ గ్రహించేటటువంటి శక్తి నీకు లేదు, అది మ్యాటరు. అదేంటో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఇప్పుడు ఆ జీవుడు ఎవడైతే ఉన్నాడో అక్కడే నిలబడ్డాడు. అక్కడే నిలబడి ఆలోచిస్తున్నాడు, చూస్తున్నాడు. దేన్ని చూస్తున్నాడు? శూన్యాన్ని, ఆకాశాన్ని చూస్తున్నాడు. అంటే ఆ ఖాళీని చూస్తున్నాడు. అంటే జాగృత స్వప్నావస్థలో ఏదైతే రూపం ఉందో దాన్ని చూశాడు. అదేవిధంగా అది మాయమైపోయిన తర్వాత ఆ శూన్యం ఏదైతే ఉందో దాన్ని చూస్తున్నాడు. అంటే సుషుప్తావస్థని కూడా చూస్తున్నాడు. అంటే జాగృత స్వప్న సుషుప్తావస్థని మూడు అవస్థల్ని తను ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు. చూస్తున్నాడంటే దాని అర్థం సాక్షిగా గమనిస్తున్నాడు అని. అర్థమైందా? నువ్వు జాగ్రత్త అవస్థల్లో నేను సాక్షిగా గమనిస్తున్నా, నా శరీరాన్ని సాక్షిగా గమనిస్తున్నా, నా మనసుని సాక్షిగా గమనిస్తున్నా అంటావు. కానీ నిద్రపోయినప్పుడు ఈ మాట అనగలుగుతావా నువ్వు? మనం తెలుసుకున్నాం ప్రీవియస్ వీడియోలో, అవునా కాదా?
నిద్రపోయినప్పుడు నువ్వు సాక్షిగా అనగలుగుతున్నావా? నేను సాక్షిగా చూస్తున్నా అని అనగలుగుతున్నావా? లేదు కదా. కానీ ఇప్పుడు ఆ జీవాత్మ, ఆ ఇంద్రుడు ఏం చేస్తున్నాడు? ఆ సుషుప్తావస్థని కూడా చూస్తున్నాడు. అంటే జాగ్రత్త అవస్థని, స్వప్నావస్థని, సుషుప్తావస్థని కూడా తన దృష్టితో చూస్తున్నాడు. ఆ దృష్టే ఆత్మ చైతన్యం. అలా ఎప్పుడైతే తన దృష్టితో ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తుల్ని ఎవడైతే చూస్తూ ఉన్నాడో అప్పుడు ఉదయిస్తుంది ఆ బ్రహ్మ విద్య ఒక మెరుపులాగా. ఇప్పుడు ఆకాశంలో ఒక మెరుపు మెరుస్తుంది. ఆ మెరుపు మెరవంగానే ఆ మెరుపు కూడా ఆకాశాన్ని వెలుగుతో నింపేస్తుందా లేదా? అదేవిధంగా ఆ జీవుడు ఎవడైతే ఉన్నాడో తన యొక్క దృష్టిని ఈ జాగ్రత్త అవస్థల్లో, స్వప్నావస్థల్లో, సుషుప్తావస్థల్లో వ్యాపించిపోయాడు. అంటే తన దృష్టి అనేది ఈ మూడవస్థల్లోనూ ఉంది. అప్పుడు వస్తుంది తురియావస్థ. దాన్నే సమాధి అని అంటాం. అలా ఎప్పుడైతే నువ్వు నీ దృష్టితో ఈ సమస్త ప్రపంచాన్ని, అంటే నీ మనసుని, నీ ఇంద్రియాల్ని, నీ ప్రాణాన్ని సాక్షిగా గమనిస్తున్నావో అప్పుడు ఆ విద్య, ఆ బ్రహ్మ విద్య ఏదైతే ఉందో అది నీకు అనుభవంలోకి వస్తుంది. అక్కడ ఉమాదేవి ప్రత్యక్షమయ్యింది. ప్రత్యక్షమయ్యింది అంటే దాని ఉద్దేశం ఆ ఉమాదేవే బ్రహ్మ విద్య. అలా నువ్వు ఎప్పుడైతే చూస్తూ ఉన్నావో నీకు ఆ బ్రహ్మ విద్య అనేది అనుభవంలోకి వస్తుంది. సో అర్థమైందా? ఈ కథ ఏదైతే ఉందో అది కేవలం కథ మాత్రమే కాదు, అది మనకి బ్రహ్మ విద్యని బోధిస్తుంది. ఈ మనసు, ప్రాణం ఏదైతే ఉందో ఈ సమస్త ప్రపంచాన్ని నామరూపంగానే చూస్తుంది కానీ పరమాత్మగా చూడదు. అందుకే స్వయంగా ఆ జీవుడు ఏం చేశాడు? నేనే వెళ్తా అని చెప్పి ఆ ప్రపంచం చూడ్డానికి వచ్చాడు. కానీ అక్కడ ప్రపంచం కనిపించిందా? లేదు, శూన్యమైపోయింది. ఆ శూన్యాన్ని కూడా ఆ జీవుడు ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు. దానినే సాక్షిగా చూడడం అని అంటారు. అలా ఎప్పుడైతే సాక్షిగా చూస్తున్నావో అప్పుడు ఉదయిస్తుంది ఆత్మజ్ఞానం. అక్కడ వ్యక్తమైన ప్రపంచాన్ని చూశాడు, అవ్యక్తమైన దాన్ని చూశాడు. అంటే పాజిటివ్ని చూశాడు, నెగిటివ్ని చూశాడు, ఉన్నదాన్ని చూశాడు, లేని దాన్ని చూశాడు. చూడడం అనేది ప్రధానం. అర్థమవుతుందా? ఆ దృష్టి ఏదైతే ఉందో అది పోలా, ఆ దృష్టి ఏదైతే ఉందో అది అన్నిట్లోనూ వ్యాపించింది. అర్థమవుతుందా? ఆ దృష్టే నువ్వు. ఇప్పుడు మన మనసు ఉంటుంది, అది నిరంతరం ఆలోచిస్తూ ఉంటుందా లేదా ప్రతి క్షణం? ఇప్పుడు ఆలోచన అనేవి తీసేయి, అక్కడ ఏముంటుంది? శూన్యమే. ఇప్పుడు ఆ శూన్యాన్ని కూడా నువ్వేం చేస్తున్నావు? చూస్తూ ఉన్నావు. అవునా కాదా? ఆ దృష్టే నీ చైతన్యం, ఆ ఆత్మ చైతన్యం. చీకటంతా వ్యాపించి చీకటిని చూస్తుంది, వెలుగునంతా వ్యాపించి వెలుగుని చూస్తుంది. చీకట్లో వెలుగులో రెండిట్లో వ్యాపించింది ఏంటిది? నీ దృష్టి. అదే నీ ఆత్మ చైతన్యం. ఇంతటితో మూడో అధ్యాయం కూడా పూర్తయిపోయింది ఈ కథ ద్వారా. ఇప్పుడు నాలుగో అధ్యాయం ఏం చెప్తుంది? ఇంతవరకు మనము 1, 2, 3 అధ్యాయాల్లో బ్రహ్మ విద్యని అంటే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నాం.
అది నీకు అనుభవంలోకి రావాలి అంటే నీ మనసు ఏదైతే ఉందో అది శుద్ధమవ్వాలి. అంటే నువ్వు చిత్తశుద్ధిని పొందాలి. అప్పుడే నీకు ఈ జ్ఞానం ఏదైతే ఉందో అది బోధపడుతుంది. అంటే ఒక అద్దం తీసుకో, ఒక మంచి పెద్ద అద్దం తీసుకో. ఆ అద్దం మొత్తం కూడా దుమ్ము ధూళి ఉంది, అంటే డస్ట్ ఉంది. చాలా మొత్తం ఆ అద్దం అంతా కూడా డస్ట్తో నిండిపోయింది. ఇప్పుడు నేను ఆ అద్దం ముందర వెళ్ళి నిలబడితే కనిపిస్తానా? నా ప్రతిబింబం కనిపిస్తుందా? కనిపించదు. ఎందుకు? ఆ దుమ్ము ఉంది కాబట్టి. ఇప్పుడు నేనేం చేస్తా? ఒక బట్ట తీసుకొని ఆ దుమ్మునంతా క్లీన్ చేస్తా. నీళ్లు పోసి మంచిగా క్లీన్ చేసి అద్దాన్ని మెరిసేటట్టు మంచిగా చేస్తా. అప్పుడు నేను వెళ్ళి నిలబడతా. అప్పుడు నా ప్రతిబింబం అనేది మంచిగా కనిపిస్తుంది. అవునా? అదేవిధంగా నీ మనసు ఏదైతే ఉందో అది దుమ్ము ధూళితో నిండిపోయింది. ఆ దుమ్ము ధూళి ఏంటి? నీ యొక్క పూర్వజన్మల వాసనలు, అలవాట్లు, కర్మ ఫలితాలు, అజ్ఞానం, ఇవన్నీ కూడా వీటితో నీ మనసు అనేది నిండిపోయింది. ఇప్పుడు నువ్వు వాటిని తొలగించుకోవాలి. దానికే సాధన, ఉపాసన, జపం, తపస్సు, ఇంద్రియ నిగ్రహం ఇవన్నీ కూడా వచ్చాయి. అందుకే చెయ్యాలి. కాబట్టి బాబు, నీకు ఇంత బోధ చేసినా నీకు అర్థం అవ్వట్లేదు అంటే దాని ఉద్దేశం నీకు మనసులో ఇటువంటి దుర్గుణాలు ఉన్నాయి, రజోగుణంతో తమోగుణంతో ప్రవర్తిస్తున్నావు. ఆ గుణాలన్నింటినీ తగ్గించుకో, సత్వగుణాన్ని పెంపొందించుకో. సత్వగుణమే కాదు, శుద్ధ సత్వం అని ఇంకోటి ఉంటుంది. సత్వం కంటే పైన శుద్ధ సత్వం. అలా ఉండు. నీలో ఉండేటటువంటి వాసనలు అన్నిటినీ కూడా తొలగించుకో. అప్పుడే ఈ బ్రహ్మ విద్య అనేది బోధపడుతుంది. ఉత్తమాధికారులు, మధ్యమాధికారులు, మందాధికారులు అని ముగ్గురుంటారు. 3 లెవెల్స్ అన్నమాట. ఉత్తమ అధికారికి ఒక్కసారి చెప్తే వాడికి అర్థమైపోతుంది ఈ సమస్త జ్ఞానము కూడా. మధ్యమాధికారులకి 2-3 సార్లు చెప్పాలి, మంచి ఎగ్జాంపుల్స్ ఇవ్వాలి, కథల ద్వారా చెప్పాలి. వాడు బాగా మననం చేసి అప్పుడు అర్థం చేసుకుంటాడు ఈ మధ్యమాధికారి. మందాధికారి అని ఒకడు ఉంటాడు, వానికి 100 సార్లు చెప్పు అర్థం కాదు, 1000 సార్లు చెప్పు అర్థం కాదు. నేను ఒకటి చెప్తే వాడు ఇంకోటి అర్థం చేసుకుంటాడు, నేను ఒకటి చెప్తే వాడు ఇంకొకటి ఊహించుకుంటాడు. మళ్ళీ ఏవేవో తిక్క తిక్క క్వశ్చన్లు వేస్తూ ఉంటాడనమాట. తపస్సు చేయి, ఇంద్రియ నిగ్రహంతో కలిగి ఉండు, మనసు స్థిరంగా ఉంచుకో. అప్పుడే ఈ బ్రహ్మ విద్య, ఆత్మవిద్య ఏదైతే ఉందో అది నీకు బోధపడుతుంది అని ఈ 4వ అధ్యాయం చెప్తుంది మనకి. ఇంతటితో కేనోపనిషత్తు అనేది పూర్తయిపోయింది. మనము ఈశావాస్య ఉపనిషత్తు తెలుసుకున్నాం, కేనోపనిషత్తు కూడా తెలుసుకున్నాం. నెక్స్ట్ ప్రశ్నోపనిషత్తు. ఈ ప్రశ్నోపనిషత్తు కూడా కొంచెం కఠినంగా ఉంటుంది, కానీ మీ అందరికీ సులభంగా అర్థమయ్యేటట్టు నేను ప్రయత్నిస్తాను. నా నెక్స్ట్ సిరీస్ ఏదైతే ఉందో అది ప్రశ్నోపనిషత్తు. కాబట్టి అందరూ ఫస్ట్ ఈశావాస్య ఉపనిషత్తు చూడండి, ఆ తర్వాత కేనోపనిషత్తుకి రండి, ఆ తర్వాత రాబోయే ప్రశ్నోపనిషత్తుకి రెడీగా ఉండండి. సో ప్రశ్నోపనిషత్తుల్లో కలుద్దాం.